Hi hello welcome back to our channel. Thumbnail చూశారు కదండి, రీసర్వేలో మీ భూమి తగ్గితే ఈ విధంగా ఒకసారి డిజిటల్ survey చేయించుకోండి. చాలామంది మాకు రీసర్వేలో భూమి తగ్గింది అని చెప్పి అంటున్నారనమాట అండి. మనం ఈ video లో రీసర్వేలో భూమి తగ్గితే ఎలా సర్వేకి పెట్టుకోవాలి, ఎలా మన మనకు తగ్గిన భూమిని మనకు దాంట్లోకి ఎలాగా మార్చుకోవాలని చెప్పి ఈ video లో చూద్దామండి. ఒకసారి video ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా video ని చూడండి. ఫస్ట్ ప్రాపర్గా మన దగ్గర ఉన్నటువంటి రోవర్ లేదా ఈటీఎస్ లేదా డిజేపిఎస్తో ముందు వాళ్ళ యొక్క ఎవరైతే తగ్గిందో వాళ్ళు ముందు రోవర్ పాయింట్ రోవర్ పాయింట్స్ అనేవి తీసుకోవాలన్నమాట అండి. రోవర్ పాయింట్ తీసుకుని వాటిని క్యూజీఎస్ అనే సాఫ్ట్వేర్లో వేసుకుని, అలాగే మనకు ఓల్డ్ ఎఫ్ఎంబీలు ఏ అయితే ఉన్నాయో అవి కూడా తీసుకుని వాటిని ఓల్డ్ ఇప్పుడు న్యూగా వేసిన ఏ అయితే ఎల్పిఎమ్స్ ఉన్నాయో వాటిని కంపేర్ చేస్తూ ఓల్డ్ ఎల్పిఎం కూడా దాని మీద కూర్చోగలిగితే మనకి ముందు ఒక క్లారిటీ అనేది వస్తుంది అనమాట అండి. అంటే మన నెంబర్ ఎవరి దాంట్లో ఉంది, మనకి ఎవరి దాంట్లో కలాలి అనే విషయం మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకి తెలుస్తుంది అనమాట అండి. సో మనం ముందుగా ఈ విధంగా డిజిటల్ డిజిటల్ survey అనేది చేయించుకోవడం వల్ల ఏంటంటే ఈ వర్క్ అనేది కొంచెం ఈజీ అవుద్ది అనమాట అండి. సో ఈ video లో మనం పూర్తిగా ఎలా పెట్టాలి, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి ఒక survey సర్వేయర్కి ఏ విధంగా మనం online లో application పెట్టాలి, ఏ విధంగా మనకు పోయిన భూమిని ఏ విధంగా వెనక్కి రప్పించుకోవాలో మనం ఒకసారి చూద్దాం అనమాట అండి. అనేది ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాం అనమాట అండి. ఒకసారి చూడండి. ఫస్ట్ ఇది ఇన్స్ట్రుమెంట్ అనమాట అండి. దీన్ని రోవర్ అంటారనమాట అండి. రోవర్తో ఎవరైతే ఉన్నారో అర్జీ అర్జీదారుని యొక్క సరిహద్దుని తీసుకోవడం జరిగిందనమాట అండి. తీసుకున్నటువంటి పాయింట్ ఆ పాయింట్ని ఇలా ఓవర్ అన్నమాట అండి. ఇది ఒక రకమైన గూగుల్ మ్యాప్ అనమాట అండి. ఈ గూగుల్ మ్యాప్ క్యూజీఎస్ అనే సాఫ్ట్వేర్లో వేసుకుని దీనిని దీన్ని ఇంపోర్ట్ చేసుకోవడం జరిగిందనమాట. దీని మీద ఇప్పుడు చూడండి ఎల్లో కలర్లో గీతలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఎల్పిఎమ్స్ అన్నమాట. అంటే మనకి ఎల్లో కలర్లో ఉన్నది రీసర్వేలో కేటాయించబడిన ఎల్పిఎమ్స్ అనమాట అండి. దీని మీద ఇప్పుడు చూడండి బ్లూ కలర్తో వేసాం కదండి, అవి పాయింట్లు పడినాయి చూడండి, పాయింట్ల కింద ఉన్నాయి కదా, అవేమో ఎంజాయ్ ఎంజాయ్దారుడు పాయింట్స్ అనమాట అండి. అంటే అనుభవదారుడు పాయింట్స్, వాటిపైన ఎఫ్ఎంబి అంటే ఓల్డ్ ఎఫ్ఎంబిని కూర్చోబెట్టడం జరిగిందనమాట. సో ఈ విధంగా చూడండి, మళ్ళీ చెప్తున్నాను, ఎల్లో కలర్ లైన్ ఉన్నది ఓల్డ్ ఎల్పిఎం, రెడ్ కలర్లో ఉన్నది ఎఫ్ఎంబి అనమాట అండి. అలాగే డాట్స్ కింద కనపడుతున్నాయి చూడండి, మీకు ఇలా డాట్స్ కింద కనపడుతున్నాయి చూడండి, ఇవి మీకు చూపిస్తానండి ఒకసారి.
సో ఈ విధంగా మనం ఈ స్ట్రక్చర్ని అంతా కూడా కూర్చోబెట్టుకుంటే మనకి ఇందులో కొంచెం క్లారిటీ వస్తుంది అనమాట అండి. ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి నేను ఇవన్నీ కూడా ఒకసారి బ్యాక్ వచ్చి చూడండి, ఒక్కొక్కటి ఒకటి వచ్చిన తర్వాత మీకు బ్లింక్ చేస్తున్నాను చూడండి, పాయింట్స్ అనేవి మీకు అవుతున్నాయి. ఒకసారి నేను ఈ పాయింట్స్ని హైలైట్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి బ్లింక్ చేస్తున్నాను నేను ఇందులోని. సో ఇది అనుభవదారుడు ఎంజాయ్మెంట్ అనమాట అండి. పక్క వాళ్ళ దాంట్లో కలిసిపోవడం జరిగింది. ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను అనమాట అండి. చూడండి ఈ పార్ట్ అనేది అసలు అనుభవదారుడిది అనమాట అండి. కాకపోతే వేరే ఎల్పిఎంలోకి ఇప్పుడు చూడండి హైలైట్ చేశాను నేను, అదిగోండి అది అది వేరే వాటిలో దాంట్లో కలిసిపోయింది అనమాట అండి. ఇక్కడ ఏమైందంటే ఏడు ఎకరాలకి ఆరు ఎకరాల యాభై సెంట్లే రావడం జరిగిందనమాట అండి. ఈ పైన ఉన్నటువంటి ఏదైతే ఉందో ఐదు గుంచాలు వేరే వాళ్ళు దాంట్లోకి వెళ్ళిపోవడం జరిగిందనమాట అండి. సో ఇలా డిజి డిజిటల్ survey చేసి మనం చూడండి ఈ ఎఫ్ఎంబి అన్నిటిని కూడా కూర్చోబెట్టి ఈ విధంగా మనం మ్యాప్ తయారు చేయడం జరిగిందనమాట అండి. సో దీనికి సంబంధించి అన్నమాట పూర్తి ఇన్ఫర్మేషన్ మనం గ్రౌండ్ మీద వర్క్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం ఈ మ్యాప్ రూపంలో మనం ఇవ్వడం జరిగిందనమాట అండి. మీరు కూడా మీకు తగ్గిన దాన్ని ఇలా డిజిటల్ survey చేయించుకుని వెళ్ళినా, లేదంటే మీ దగ్గరలో ఉన్న సర్వేయర్ గారిని కాంటాక్ట్ అయినా ఈ విధంగా చేసి ఏ విధంగా చేయాలనేది ఎవరి దాంట్లో కలిసిందనేది తెలపడం జరుగుతుందండి. దాన్ని బట్టి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతూ మీ యొక్క survey కంప్లీషన్ చేసుకోవచ్చు అనమాట అండి. ఒకసారి మనం ఇందులో మనం ఒకసారి బ్రీఫ్గా చూసినట్లయితే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మీకు మ్యాప్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇందులో మొత్తం అసలు ఎంత ఎక్స్టెంట్ తగ్గిందెంత, బౌండరీ ఎంత, ఎవరి దాంట్లోకి ఎంత అయింది అనే విషయాలు కూడా ఇందులో క్లియర్ కట్గా చెప్పడం జరిగిందనమాట. సో మనం ఈ విధంగా గవర్నమెంట్ సర్వేకి ఎలా apply చేసుకోవాలి, గవర్నమెంట్ తరఫున ఏ విధంగా survey చేయాలి, ఏ application పెట్టాలి, ఏం చేయాలి అనేది మన నెక్స్ట్ video లో క్లియర్ కట్గా application process కూడా మనం చూద్దామండి. ప్రస్తుతానికి దీనికి సంబంధించి ఈ video కి సంబంధించి చూడండి ఒకసారి నేను ఇది జూమ్ చేసి మీకు ఏంటనేది మొత్తం కూడా నేను చూపించడం జరుగుతుందన్నమాట అండి. చూడండి ఇక్కడ ఇదిగో ఇలా జూమ్ చేస్తే ఈ ఎల్పిఎం ఏదైతే ఉందో హ్యాచ్డ్ పోర్షన్ ఏదైతే ఉందో అది పక్క సరిహద్దుదారుల ఎల్పిఎంలో కలిసిపోవడం జరిగిందనమాట అండి. దానివల్ల దీనికి ఐదు గుంచాలు అనేది బాగా తగ్గడం జరిగిందనమాట అండి. సో ఇదంతా కూడా చూడండి ఇక్కడ కూడా పక్క దాంట్లో కలవడం జరిగిందనమాట అండి. సో ఇలా డిజిటల్ survey చేసి వారి యొక్క బౌండరీ ముందు ఐడెంటిఫై చేసి ఎవరి దాంట్లో ఎంత కలిసిందనేది మనం నిర్ణయించడం జరిగిందనమాట అండి. ఈ విధంగా ముందు మీరు ప్రాపర్గా ఎవరి దాంట్లో ఉందో తెలుసుకుని దాన్ని బట్టి సర్వేకి అర్జీ apply చేసుకోవాలన్నమాట.